హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టెట్లో వచ్చిన క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. 9th జనవరి మార్నింగ్ షిఫ్ట్లో జరిగిన క్వశ్చన్స్. పద్యం ఈజీగా ఇచ్చాడండి. నీరే ప్రాణాధారం సంబంధించి. గద్యం కవుల కావ్యం ఇచ్చాడు. కవుల కావ్యం అంటే ఈజీగా కవుల గురించి ఇచ్చి కావ్యాలు ఇచ్చి కావ్యాల పేర్లు ఏ కవి ఏ కావ్యం రాశాడు అని ఈజీగానే ఇచ్చిండట గద్యం పద్యం. నెక్స్ట్ నీతి శాస్త్ర ముక్తవలి ఎవరిది? బద్దెన. జాతీయం కన్నుకొట్టు. ఒకే రకమైన అచ్చులకు పేర్లు ఏమంటారు? సవర్ణాలు. కేతనం అర్థం. కేతనం అంటే జెండా. చేతులు కడుక్కో విద్యతార్థకం. నిన్న ఏ క్వశ్చన్ ఇచ్చిర్రు అంటే నిన్న కూడా దీనికి సంబంధించే ఇచ్చిర్రు. నిషేధార్థకం ఇచ్చిండు. ఎక్కువసేపు నిద్రపోకు అంటే అది నిషేధార్థకం, ఆ విధంగా ఇచ్చిర్రు. ఈ రోజేమో చేతులు కడుక్కో ఇచ్చిర్రు. పల్లెటూరు పిల్లగాడ రచన ఎవరిది? సుద్దాల హనుమంతు. కులం నానార్థాలు. వంశం, జాతి, శరీరం, ఊరు, ఇల్లు, నేతిపొట్ల, దేశం, పిల్లి. కులానికి నానార్థాలు. స్త్రీ పర్యాపదాలు ఇంతి, మగువ, పడతి. తెలంగాణ రాష్ట్ర పుష్పం ఏంటి? తంగెడు. పల్ల దుర్గయ్య అంటే ఈ క్వశ్చన్ ఎలా ఇచ్చారంటే ఉస్మానియా యూనివర్సిటీ నుండి ఎంఏ పట్టు పొందింది ఎవరు అంటే పల్ల దుర్గయ్య. పైలం తెలంగాణ అర్థం జాగ్రత్త. నిన్ననేమో తెలంగాణ పదం హడావిడి అని ఇచ్చారు, అంటే ఆగమాగం, తెలంగాణ పదం ఆగమాగం. ఈరోజు పైలం అర్థం అంటే ఒక తెలంగాణ పదం ఖచ్చితంగా ఇస్తున్నారు, చూసుకోండి. ముఖ ప్లస్ అరవిందుడు, ముఖారవిందుడు, సంధి విడదీయమని ఇచ్చారు. అందున్ నన్ సప్తమి విభక్తి. ఈరోజు విభక్తులు ఇచ్చారు, నిన్న ఇవ్వలేరు, ఒకసారి చూసుకోండి రేపు రాసేవాళ్ళు. అందున్ ప్లస్ అందున్ నన్ సప్తమి విభక్తి. ఆంధ్రవల్లి రచన ఎవరిది? రాయప్రోలు సుబ్బారావు. సైకిల్ నుంచి టోటల్ అప్లికేషన్స్ బిట్స్ వచ్చాయట, అంటే మ్యాచింగ్స్, అప్లికేషన్, పియాజే సంబంధించి. మళ్ళీ పియాజేకి సంబంధించి ఖచ్చితంగా ఒక బిట్ ఉంటుంది. కోల్బర్గ్. మళ్ళీ ఇంకా ఎవరి గురించి వచ్చిందంటే పియాజే, కోల్బర్గ్. ఓకే, మనం నెక్స్ట్ ఈవీఎస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. మ్యాథ్స్ కూడా చెప్తున్నాను. మ్యాథ్స్ 50% లాగా ఒక క్వశ్చన్ వచ్చిందట. మళ్ళీ సగటు నుండి ఒక క్వశ్చన్ వచ్చింది. భిన్నాలకు సంబంధించి కూడా ఒక క్వశ్చన్ వచ్చిందట. సౌష్టం సంబంధించి వచ్చింది. ఇట్లా మిలియన్స్ కోట్లను అట్లా ఇన్ని కోట్లు అయితే ఎన్ని మిలియన్స్ ఆ విధంగా వచ్చిందట. వృత్తాలకు సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది. పరస్పర ప్రధాన సంఖ్యల గురించి వచ్చిందట. దీర్ఘఘన పరిమాణం, చతురస్రానికి సంబంధించి రాసిన వాళ్ళు చెప్పారు ఫ్రెండ్స్. ఇట్లా నార్మల్గా కూడా వచ్చిందట. గణిత క్లబ్ల గురించి కూడా వచ్చింది. నెక్స్ట్ ఎగ్జామ్ రాసే వాళ్ళు మ్యాథ్స్కి సంబంధించి టాపిక్స్ చూసుకొని వెళ్ళండి. ఖచ్చితంగా రాంబస్, చతురస్రం, వృత్తము, దీర్ఘఘన పరిమాణం సంబంధించి క్వశ్చన్స్ వస్తున్నాయి. నెక్స్ట్ ఈవే సంబంధించి ఫుడ్ మైల్ అంటే ఏమిటి? ఈ గింజలు మొలకెత్తడానికి చీకటి అవసరమట. వీటి ఆన్సర్స్ నేను ఇంకా సెర్చ్ చేయలేను, క్వశ్చన్స్ ఓన్లీ రాశాను. శ్వాసక్రియకు రిలేటెడ్ ఒక క్వశ్చన్ వచ్చిందట. నీటి ద్వారా వ్యాపించే వ్యాధి. నీటి ద్వారా వ్యాపించేదంటే కలరా, మలేరియా ఇటువంటి వ్యాధులు. 356 ఆర్టికల్ గురించి వచ్చారట. నిన్ననేమో ఆర్టికల్ 8 ఇచ్చారు, అంటే బిరుదుల రద్దు ఎన్నో ఆర్టికల్ అని ఇచ్చారు. ఆర్టికల్ 8 ఎస్టర్డే క్వశ్చన్. ఈరోజు 356 ఆర్టికల్ ఇచ్చారట. బోగత జలపాతం ములుగులో ఉంది. రుద్రమదేవిని ఓడించిన వ్యక్తి ఎవరు అంటే కాయస్తంభదేవుడు.
నెక్స్ట్ మొఘల్ కాలం సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చిందట. ఎర్ర రక్త కణాల జీవితకాలం 120. రెండో మెదడు ఏంటి అని అడిగారట. అల్వార్లు నయనార్ల గురించి క్వశ్చన్ వచ్చిందట. నిన్న కూడా అల్వార్లు గురించి ఒక క్వశ్చన్ వచ్చింది, పాశురాళ్ళు అని. అది శ్రీ మహావిష్ణువు స్తుతించేటప్పుడు అనుకుంటే ఒక క్వశ్చన్ వచ్చింది, దాని ఆన్సర్ అల్వార్లు. శ్రీకృష్ణ దేవరాయల సమయంలో వచ్చిన యాత్రికుడు డొమింగో పేస్, అతని గురించి వచ్చింది. ఈసారి కొన్ని తెలుగులో కొత్త కొత్త, నిన్న విభక్తులు ప్రత్యయాలు రాలేదు, ఈరోజు వచ్చింది. మళ్ళీ రచనలు కూడా రెండు రెండు కవుల గురించి ఇచ్చారు కాబట్టి కొన్ని జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. మ్యాథ్స్కి సంబంధించి అయితే ఖచ్చితంగా శాతాల గురించి ఒకటి, లాభాలు నష్టాలు, లాభశాతం నష్ట శాతం, ప్రధాన సంఖ్యలు, గణిత క్లబ్బులు. నెక్స్ట్ ఓకే ఫ్రెండ్స్, ఇవైతే చూసుకొని వెళ్ళండి. ఈరోజు క్వశ్చన్స్ ఇవి. నేను ఆఫ్టర్నూన్ సెక్షన్స్ మళ్ళీ అప్లోడ్ చేస్తాను. Thank you.
మరి ఆఫ్టర్నూన్ సెక్షన్లో రాశాను పేపర్ 1 అది. పద్యం ఏమి ఇచ్చారంటే తన కోపమే తన శత్రు పద్యం ఇచ్చారు. తన శాంతమే తన రక్ష, ఆ విధంగా శత్రు అంటే ఎవరు, కోపం అంటే ఆ విధంగా ఇచ్చారు. క్వశ్చన్ చాలా ఈజీగా ఇచ్చారు, పద్యము ఈజీయే, ఆప్షన్స్ ఈజీయే. నెక్స్ట్ జైలు కథల సంపుటి. జైలు కథల సంపుటి ఎవరిదంటే పొట్లపల్లి రామారావు, వట్టికోట అల్వార్ స్వామి అని ఇచ్చారు. వట్టికోట అల్వార్ స్వామి ఏమో జైలు లోపల, ఇతనిదేమో జైలు. నాకు చాలా కన్ఫ్యూజ్ అయింది కానీ కరెక్ట్ ఆన్సర్ పెట్టాను. జైలు కథల సంపుటి పొట్లపల్లి రామారావు. కొండ కోనలు ద్వంద్వ సమాసం. తొలి తెలుగు రామాయణం తెలుగు కవిత్రుల్లో మొదటగా రాసింది ఎవరు? మొల్ల రామాయణం. నెక్స్ట్ జయ జయ హే తెలంగాణ గేయానికి సంగీతాన్ని అందించింది ఎవరు? ఎవరు? ఎంఎం కీరవాణి. నెక్స్ట్ అనినాస్కాలు ఏవి అని ఇచ్చారు. అనినాస్కాలు జ్ఞ ఞ నా న మ, అన న మ, వీటిని అనినాస్కాలు అంటారు. తెలంగాణ పదం చెప్పండి, తెలంగాణ పదం చెప్పండి అని ఇచ్చారు. హడావిడి అంటే ఆగమాగం అంటాం కదా మనం, ఆగమాగం ఏం చేస్తున్నా అంటాం కదా, ఆగమాగం హడావిడి. అందులో ఇంకా కొంచెం కన్ఫ్యూజ్ చేసేటట్టే ఇచ్చాడు వర్డ్స్, కానీ మనం తెలంగాణలో కాబట్టి మనకు తెలంగాణ పదం ఎట్లయినా తెలుస్తుంది. ఖగం, ఖగం అర్థం పక్షి. నెక్స్ట్ ఎక్కువసేపు నిద్రపోవద్దు, ఇది నిషేధార్థకం. దేవేంద్రుడు, దేవా ప్లస్ ఇంద్రుడు, చాలా ఆప్షన్స్ ఇచ్చారు ఇట్లా. దేవేంద్రుడు, ఇందులో ఏమో నిషేధార్థకమా చేదార్థకం ఆ విధంగా ఇచ్చారు. దేవులపల్లి రామార్జున్ గారి సాహిత్య పత్రిక పేరేంటి? శోభ. నెక్స్ట్ దాశరథి కరుణాపయోనిధి ఎవరిది? కంచర్ల గోపన్న. మనకు ఆల్రెడీ సాంగ్ ఉంది దాశరథి కరుణాపయోనిధి అని, ఈజీగా పెట్టచ్చు గోపన్న. పయోనిధి నీటికి నిధి వంటిది, పయోనిధి వ్యుత్పత్తి అర్థం. నెక్స్ట్ మ్యాథ్స్. మ్యాథ్స్ కూడా చాలా ఈజీగా ఇచ్చారండి. ఈరోజు టీచర్స్ కోసం ఈజీగా ఇచ్చారో లేకుంటే పేపర్ ఈజీగా వచ్చిందో తెలియదు కానీ నేనైతే చాలా బాగా రాశాను. నాకు ఆల్రెడీ టెట్లో 116 మార్క్స్ ఉన్నాయండి, ఇప్పుడు ఇంప్రూవ్ అవుతాయని హోప్ ఉంది. మ్యాథ్స్ ఐలర్ సూత్రం సాటిస్ఫై అయ్యేది అని ఇచ్చారు. అందులో ఏంటిది? స్తూపం, శంకు అలా ఇచ్చారు. సమగణం, ఐలర్ సూత్రం సాటిస్ఫై అయ్యేది సమగణం.
150% విలువ 90 అయితే 60% ఎంత? ఇది ఇట్లా క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే ఆన్సర్ వచ్చింది. 150% విలువ 90 అయితే 90% ఎంత అని వేసాను. 90 into 60 by 150 36% వచ్చింది. ఆన్సర్ ఉంది, పెట్టేసా. నెక్స్ట్ 3, 5, 3, 0.5 P 4.5 6.5 సగటు 6 అయితే పి వాల్యూ ఎంత అని ఇచ్చారు. ఇది ఇక్కడ నాకు కన్ఫ్యూజ్ అయిందండి. ఇక్కడ కామాలు పెట్టినట్టు అనిపించింది, 0.5 అని, 0.5 అనుకున్నా, కానీ 0.5, 4.5, 6.5 అట్లా ఒకసారి తప్పు అయింది. మళ్ళీ ఇది ఇంత చిన్న ప్రాబ్లం నాకు వస్తలేదు. మళ్ళీ చూసుకుంటే అక్కడ ఫుల్ స్టాప్లు ఉన్నాయి, మళ్ళీ వేసుకున్నా. ఇవి 6 డిజిట్స్ ఉన్నాయి కాబట్టి బై 6 వేసాం. మొత్తం సగటు బై మొత్తం ఈక్వల్ సగటు వాల్యూ పి. ఇది యాడిషన్ చేస్తే 19.5 వచ్చింది. 9 P plus 19.5 equal to 6 6 36. ఇటు డివైడ్ చేస్తే ఇటు ఇంటూ అవుతుంది. నా P equal to 36 minus 19.5, P equal to 16.5. Answer is correct వచ్చింది. నెక్స్ట్ 6/9, 6/11, 5/9, 5/10లో పెద్దది ఏదైనా అడిగారు. పెద్దది ఎలా చేయడం అంటే ఇక్కడ ఉన్నాయి కదా, మన న్యూమరేటర్లో అన్నిటికీ జీరోలు పెట్టుకోవాలి. జీరో పెట్టి క్యాన్సిల్ చేసుకోవాలి. 9 9 1 జా 9 6 జా 54, 54 అంటే 6 మిగులుతుంది. ఇక్కడ 6.5, 11 1 జా 11 5 జా 55 అంటే 5 మిగులుతుంది. ఇందులో మిగిలిన ఎక్కువ వచ్చింది ఏంటిది 6.6, అందుకే పెద్దది ఏంటంటే 6.9. ఆ విధంగా ఆన్సర్ 6.9. దీర్ఘ ఘనపరిమాణం వాల్యూస్ ఇచ్చి అది ఎంత అని అడిగారు. నెక్స్ట్ కర్ణాల లంబ సముద్రీఖండన చేసుకుంటాయి ఏ కర్ణాలు అంటే రాంబస్. పరస్పర ప్రధాన సంఖ్యల నుండి ప్రశ్న వచ్చింది. ప్రధాన సంఖ్య పరస్పర ప్రధాన సంఖ్యల నుండి అర్థవృత్తం సంబంధించి క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వరుస 3 సరి సంఖ్యలు మరియు వరుస 3 ప్రధాన సంఖ్యల భేదం అని అడిగిండు. వరుస 3 సరి సంఖ్యలు అంటే 2 4 6, వరుస 3 ప్రధాన సంఖ్యలు అంటే 2 3 5. వీటి అడిషన్ చేస్తే 12 10, వీటి భేదం కాబట్టి మైనస్ చేస్తే 2, ఆన్సర్ is 2. Next 100 కోట్లు ఈక్వల్ టు ఎన్ని మిలియన్లు? 10 మిలియన్ల, 1000 మిలియన్ల, 100 మిలియన్ల అని ఇచ్చారు. 100 మిలియన్లు, 100 కోట్లు ఈక్వల్ టు 10 కోట్లు ఈక్వల్ టు 100 మిలియన్లు. నెక్స్ట్ క్వశ్చన్, అతిపెద్ద 5 అంకెల సంఖ్య అతి చిన్న 4 అంకెల సంఖ్యల భేదం అని అడిగాడు. అతిపెద్ద 5 అంకెల సంఖ్య అంటే ఇంత 99,999, చిన్న సంఖ్య అంటే 1000, తీసేస్తే 98,999. గణిత క్లబ్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ ఈ క్వశ్చన్ వచ్చింది చూడండి, 675 whole square minus 625 whole square. ఇది ఏ విధంగా చేయాలంటే a square minus b square ఉంది కదా, a plus b a minus b, ఈ విధంగా చేస్తే ఈజీగా అవుతుంది. A plus b a minus b ఇట్లా వేసి ఇట్లా వేస్తే answer is 35 into 10 to the power 4. Next ఈ క్వశ్చన్ అడిగిండు, 1.6 into 2.5 ఎంత అని అడిగారు. దీన్ని ఇలా చేస్తే ఆన్సర్ is 4.00నా 0.44నా, ఈజీ.
ఒకసారి చూడండి, గుర్తున్నాయి అన్నీ గుర్తున్నట్టు ఫాస్ట్ ఫాస్ట్గా రాశాను ఫ్రెండ్స్ మీకోసమే. నెక్స్ట్ సోషల్లో సంబంధించి అల్వార్లు శ్రీ మహావిష్ణును కీర్తిస్తూ పాడినవి వాటిని ఏమంటారు? పాశురాలు అంటాం. ఆప్షన్లు కన్ఫ్యూజ్ పెట్టేటట్టే ఉన్నాయి, ఇది నేను చదివినా కాబట్టి నేను తొందర పెట్టేసిన. బిరుదులు రద్దు ఏ ఆర్టికల్? నేను ఆర్టికల్ 18 పెట్టిన ఫ్రెండ్స్ ఫస్ట్, మళ్ళీ నాకు 30 మినిట్స్ మిగిలింది, ఆర్టికల్ 17 పెట్టేసి వచ్చిన, ఇది ఒకటి రాంగ్ అవుతుంది. కనికాభ కణాలు వీటికి సంబంధించి వచ్చింది. ఆప్షన్లో లింపోసైట్స్, ఎసిడోఫిల్స్ ఆ విధంగా ఇచ్చారు, దీని ఆన్సర్ నాకు తెలియదు. Once in a blue moon ఇది వచ్చింది, అంటే రేర్లీయా, స్కేర్లీయా, ఆన్సర్ ఫ్రీక్వెంట్లీ కానీ ఇచ్చారు. దీని ఆన్సర్ నాకు తెలుసు, rarely. Once in a blue moon means rarely. He is good dash physics అని ఇచ్చారు. ఆప్షన్లో ఎట్, ఇన్, ఆన్, విత్ అని ఇచ్చారు. He is good at in physics, good at, at రావాలి, గుడ్ ఎట్ ఆ విధంగా. హరప్ప నాగరికత సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది. ఫ్లూటుకి ఏ వస్తుందా దా వస్తుందా అని వచ్చిర్రు. నేను ఏ ఫ్లూట్ అని పెట్టొచ్చిన. ఇది రెసిప్రోకేట్ స్పెల్లింగ్ కరెక్టే పెట్టొచ్చిన, reciprocate RECIPROCATE. Next exclamatory marks సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది. సూపర్లేటివ్ డిగ్రీ సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది. డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది. సైన్స్లో ఐరిస్, ఆధార్ కార్డులో ఏది యూజ్ చేస్తాం, ఏది కంటి భాగం యూజ్ చేస్తాం, ఐరిష్, ఇది ఒకటి వచ్చింది. జాతీయ రహదారి భద్రత వార్షికోత్సవం సో 2016 కొటేషన్ ఏదో ఉంటుందట, అది ఇచ్చారు. RT 2009 teachers సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది. ఏం క్వశ్చన్ అంటే 160 చిల్డ్రన్స్ ఉంటే ఎంతమంది టీచర్స్ కావాలి అంటే, ఆహా ఇలా అడిగిర్రు. 4 మంది టీచర్స్ కావాలంటే ఎంతమంది స్టూడెంట్స్ ఉండాలి అని అడిగిర్రు. అంటే 90 to 160 మధ్యలో ఉండాలని పెట్టొచ్చిన నేను. అయిపోయింది. నెక్స్ట్ ఇంకా గుర్తొచ్చినాయి మళ్ళీ రాశాను. ఉద్వేగ అస్థిరత శరీర పరిపక్వత అధికంగా ఉన్న దశ ఏంటిదని అడిగారు. శైశవన, బాల్యన, కౌమారన, వయోజన. కౌమార దశ పెట్టచ్చిన, ఎందుకంటే ఆలోచనలు, ఉద్వేగ అస్థిరత, శరీర అధికంగా ఉన్న దశ కౌమార దశ కాబట్టి కౌమార అని పెట్టచ్చిన. శైశవ దశకు సంబంధించి ఇంకో క్వశ్చన్ వచ్చింది, బ్రెయిన్ డెవలప్ సంబంధించి. థార్న్డైక్ సిద్ధాంతం గురించి ఇచ్చారు. 60 నుండి 90 వర్షతంపాల డిస్టిక్ ఏ డిస్టిక్లో నమోదవుతుంది? జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మమా? నేను ఖమ్మం పెట్టేసానండి. మరి ఆన్సర్ is ఖమ్మమా జయశంకర్ భూపాలపల్లి తెలియదు. ఫుడ్ సప్లై వీధి ఏ కణజాలం?
కణజాలాల గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. కప్ప వేటి ద్వారా శ్వాస తీసుకుంటుంది? చర్మం ద్వారా, ఊపిరితిత్తుల ద్వారా అని ఇచ్చారు. షాజహాన్ 40 స్తంభాలు కట్టిన దాన్ని ఏమంటారు? చిహిల్ సుతున్ అని అంటారు. అనిశేష ఫలం సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఏ నదిపై ఉంది? గోదావరి నదిపై ఉంది. ఇది ఒకటి వచ్చింది. మల్లా జనపద రాజధాని కౌశాంబి. మళ్ళా జనపదాల నుండి ఒక క్వశ్చన్ వచ్చింది. మెదక్ చర్చి కుంటాల జలపాతం సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది. మెదక్ చర్చి ఏమో మానవ నిర్మితం, కుంటాల జలపాతం ఏమో సహజంగా కట్టింది కదా, ఈ విధంగా అడిగారు. అంటే ఇవే ఆప్షన్స్ తారుమారు చేసుకుంటూ వచ్చారు. యూరిన్ పసుపు రంగులో ఉండడానికి కారణం ఎందుకు? యూరోక్రోమ్ అనే వర్ణకం ఉండడం ద్వారా యూరిన్ పసుపు కలర్లో వస్తుంది. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ అండి, అది నాకు ఇప్పుడే గుర్తొచ్చింది. అది మ్యాథ్స్లో ఏ విధంగా ఇచ్చారంటే చతురస్రం ఉంది కదా, చతురస్రం యొక్క భుజము 8 మీటర్స్ అని ఇచ్చాడు. 8 మీటర్స్ అని ఇచ్చి ఈ చతురస్రం ఒక భుజం ఈక్వల్ టు 8 అయితే దీన్ని 16 భాగాలుగా విభజించి 16 భాగాలుగా విభజించాలట. 16 భాగాలుగా చేసి అందులో ఒక చిన్న బ్లాక్ యొక్క వైశాల్యం ఎంత అని అడిగిర్రు. ఈ చిన్న బ్లాక్ ఎంత అవుతుంది? 2 అవుతుంది. 2 2 2 2 4 2 4 6 8 కదా, 2 అవుతుంది. దీని వైశాల్యం ఎంత అవుతుంది? భుజం 2 అయితే చతురస్ర వైశాల్యం ఎంత? ఏ స్క్వేర్ అంటే 2 స్క్వేర్ ఈక్వల్ టు 4. ఆప్షన్లో 2 4 6 8 ఆ విధంగా ఇచ్చారు. ఆన్సర్ is 4. ఇంతకుముందు చెప్పడం మర్చిపోయినా, అందుకే మళ్ళీ చెప్తున్నా. మళ్ళీ చెప్పాల క్వశ్చన్. చతురస్రము భుజము 8 ఇచ్చిండు, దీన్ని 16 సమాన భాగాలుగా చేసి అందులో చిన్న బ్లాక్ వైశాల్యం ఎంత అని అడిగిండు. అంటే 2 అవుతుంది కదా, A square 2 square equal 4. ఇది నేను ఈ విధంగా అనుకుంటున్నా, ఇదే ఇచ్చి ఇంతే ఆన్సర్ 4. నెక్స్ట్ క్వశ్చన్, ఐలర్ సూత్రము సాటిస్ఫై అయ్యేది ఏది అని అడిగారు. ఐలర్ సూత్రం ఏంటిది? Edges plus 2 equal to faces plus vertex కదా. ఇప్పుడు సమగణం ఉంది. సమగణం అంటే ఈ విధంగా చేసుకుంటాం కదా. సమగణంలో ఫేసెస్ ఎన్ని ఉంటాయి? ఫస్ట్ ఎడ్జెస్ చూద్దాం. ఈ ఫార్ములా వేసుకుందాం. E plus 2 equal to F plus V, F plus V equal to E plus V. అంటే ఎఫ్ అంటే ఫేసెస్ ప్లస్ వర్టెక్స్ ప్లస్ ఈ అంటే faces vertex edges plus 2. ఇందులో ఎడ్జెస్ ఎన్ని ఉంటాయి నాని? ఎడ్జెస్ ఎన్ని ఉంటాయి, ఫేసెస్ ఎన్ని ఉంటాయి, వర్టెక్స్ ఎన్ని ఉంటాయో తెలుసుకోవాలి. ఫేసెస్ ఎన్ని ఉంటాయి? 1 2 3 4 5 6 ఫేసెస్ ఉంటాయి. వర్టెక్స్ 8 ఉంటాయి. 6 ప్లస్ 12 14 కదా. ఎడ్జెస్ ఎన్ని ఉంటాయి ఇప్పుడు కౌంట్ చేద్దాము. ఎడ్జెస్ ఎన్ని ఉంటాయి చూడు, 1 2 3 4 5 6 7 8 9 10 11 12. 12 ఎడ్జెస్ ఉంటాయి. 12 ప్లస్ 2, 12 ప్లస్ 2 ఈక్వల్ టు 14. ఈక్వల్ అయిందా? ఈ విధంగా.
ఈ క్యూబ్ సమగణంలో క్యూబ్లో సాటిస్ఫై అయింది అన్నట్టు. E plus 2 equal to F plus V. అందుకే ఐలర్ సూత్రం సాటిస్ఫై అయ్యిందని అడిగారు. 150% వాల్యూ 90 అయితే 60% ఎంత అంటే ఇక్కడ అప్రాక్సిమేట్ చేసుకుంటే 36. నెక్స్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది 6th class Telugu text book. ఒక్కసారి లాస్ట్ పేపర్ అట్ట చూడండి. ఈ లాస్ట్ అట్ట పేపర్ నుండి 3 క్వశ్చన్స్ వచ్చాయి. ఇక్కడ తెలంగాణ పదాలు లాస్ట్కు ఉంది ఒకటి, ఆగమాగం హడావిడి. ఇది 8th shift paper 1 afternoon సెక్షన్లో నేను రాసిన ఎగ్జామ్లు ఇచ్చినది ఆగమాగం హడావిడి. ఈ రోజేమో పైలం ఇచ్చిర్రు, పైలం పదిలం జాగ్రత్త తెలంగాణ పదం. మళ్ళీ ఈరోజే కన్ను కుట్టు జాతీయం వచ్చిందట. ఈ అట్ట పేపర్కి 3 క్వశ్చన్స్ ఇచ్చిండు నిన్న ఈరోజు కలిపి. రేపు ఎల్లుండి రావని గ్యారంటీ అయితే ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి ఒక్కసారి ఈ వీడియో చూడండి. తెలంగాణ పదం అర్థం: గమ్మున మాట్లాడకుండా, పిరం ధర ఎక్కువ, గొట్టు కఠినం, జరంత కొంచెం, లొల్లి గొడవ, మస్తు ఎక్కువ, బిరాన తొందర, సైదం గోధుమ పిండి, ముత్తమంతా కొంచెం, పైలం పదిలం జాగ్రత్త, బరిగే బెత్తం, నొసలు నుదురు, గజ్జెలు పట్టీలు పట్టగొలుసులు, వెనకసిరి తర్వాత, పిసరంత కొంచెం, సర్ది జలుబు, నివద్ది నిజం. ఇది ఇవ్వచ్చు మేబీ, నివద్ది నిజం. ఇమానం ఒట్టు, కమ్మ పేపరు. కమ్మ అంటే చెవికమ్మ అనుకున్నారు, కమ్మ పేపరు. ఇక్కడ చెవికమ్మ కూడా ఇచ్చింది, చెవికమ్మలు చెవి దుద్దులు. కీసా జేబు, మా తాతయ్య అనేవారు కీసా కీసలో పెట్టుకో అని, కీసా జేబు. ఇగురం ఉపాయం. మనకి ఇగురం యూట్యూబ్ ఛానల్ ఉంది ఒకటి, సార్ చెప్తారు ఇగురం అని. ఇగురం అంటే ఉపాయం. పొత్రం రుబ్బురాయి, రుబ్బురాయి పొత్రం అంటే రుబ్బురాయి. విసుర్రాయి అంటే తిరుగలి, విసుర్రాయి తిరుగలి, పొత్రం రుబ్బురాయి. అంగి చొక్క, గుళ్ళ గంప, పలహారం పలహారం, పలారం పలహారం, గుమ్మి గాదె, కాక వేడి, కాక మీద ఉందంటారు కదా వేడి, సర్వతం సర్గత్తం అట్లకాడ, గీర పయ్య చక్రం, మడుగులు మురుకులు, మడుగులు అంటే మురుకులు, కళ్యమాకు కరివేపాకు, ఆగమాగం హడావిడి. అయ్యో ఇక్కడ లాస్ట్ బిట్టిచ్చిర్రు నిన్న ఎగ్జామ్లో. కొన్ని జాతీయాలు చూద్దాము. ఇది కన్ను కుట్టు ఇచ్చిర్రు, కత్తి నూరుట రేపు ఇవ్వచ్చు మేబీ, ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్ చెప్తా. అందవేసిన చెయ్యి, అడకత్తెరలో పోక చెక్క, అద్దు పద్దు ఇది ఇవ్వచ్చు. ఇగో అద్దు పద్దు ఇది జాతీయం.
కత్తి నూరుట జాతీయం, కన్ను కొట్టుట జాతీయం, మేక వన్నె పులి, మొసలి కన్నీరు, ముక్కు పచ్చలారని, రెండు నాలుకలు, రెండు నాలుకలు. ఇటువంటి జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే రెండు నాలుకలు అనేసరికి మనకు అదేంటో అర్థం కాదు వెంటనే. జాతీయమని గుర్తుపెట్టుకోవాలి. నేతి బీరకాయ, ఇది టెట్ పేపర్ 2లో వచ్చింది. కొట్టిన పిండి, కాలు గాలిన పిల్లి. లైన్ కొద్ది చూద్దాం. అద్దు పద్దు, అన్నము పుణ్యము, ఇల్లు గుల్ల చేయు, అరటి పండు ఒలిచినట్లు, అరచేత నిమ్మపండు, ఉగ్గు పాలతో పెట్టు, కంకణము కట్టుకొను, కంట్లో వత్తులేసుకొను, కడుపులో పెట్టుకొను, కడుపులో చల్ల కదులకుండా, కడుపులో చల్ల కదలకుండా, కత్తి నూరుట, కన్ను కొట్టుట, కన్నులు నెత్తికెక్కు, కప్పల తక్కెడ, కలకూర గంప, కాలికి బుద్ధి చెప్పు, కాలుగాలిన పిల్లి, కొండపిండి గొట్టు, నేతి బీరకాయ, కొట్టిన పిండి, కొమ్మలు తిరిగిన వారు, పెడచెవిని పెట్టు, ముక్కు పచ్చలారని, మేక వన్నె పులి, ముసలి కన్నీరు, రెండు నాలుకలు, నోటికి తాళం వేయు, చేతికెముక లేనోడు, తెగేదాకా లాగొద్దు, తెగకు కాయ బరువ, తీగకు కాయ బరువ, ఎంగిల్ చేత్తో కాకిని కొట్టడు, ఎంగిల్ చేత్తో కాకిని కొట్టడు, తేనెలో నీటి బొట్టు, కుండ బద్దలు కొట్టినట్లు, అరచేతిలో వైకుంఠం. ఇది ఇయ్యచ్చు, అరచేతిలో వైకుంఠం లాస్ట్ ఉంది కదా, నిన్న కూడా లాస్ట్ ఇచ్చిండు కాబట్టి ఈరోజు కూడా మేబీ లాస్ట్ ఇవ్వచ్చు. కొన్ని జాతీయాలు, కొన్ని సామెతలు, సామెతలు గుర్తుపట్టచ్చు, కొంచెం పెద్ద పెద్దగా ఉంటాయి. జాతీయాలు కొంచెం చిన్నగా ఉంటాయి, ఒకసారి చూసుకోండి. ఇందులో నుండి ఇస్తున్నాడు నానార్థాలు. నిజం, సత్యం, విధము. ఇందులోకి వెళ్ళి ఏమి ఇవ్వలేదు అవచ్చు, హయ్యర్ క్లాస్ నుండి ఇచ్చినట్టున్నారు. చిత్రం, చిత్తరువు, ప్రకృతి వికృతి, యజ్ఞం, జన్నము, ఇల్లు లేదవచ్చు అది. ప్రతిజ్ఞ, పతీన, పృథ్వీ, పుడమి, భక్తి, బత్తి, భాష, భాష, శ్రీ, సిరి, సముద్రం, సంద్రం, సహాయం, సాయం, మొన్న వచ్చింది సహాయం, సాయం, సింహం, సింగం, సంతోషం, సంతాసం, స్నానం, తానం, స్వామి, సామి. ఓకే ఫ్రెండ్స్, తెలంగాణ పదాలు అయితే జాగ్రత్తగా చూసుకోండి. ఈ లాస్ట్ 4 పేపర్స్ నుండి 4 మార్క్స్ వస్తాయి ఫ్రెండ్స్. మీకు ఎవరైనా పర్యాయ పదాలు, నానార్థాలు, అర్థాలు కావాలంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో అయినా. Thank you.